ఉన్నప్పటి మాత్రం అనగా అగో బిగమంటే ఎకరము, ఎకరానికి పావుల కొత్తలు తీసుకో, పంటలు పండితే ఓ తాసిలు రకం మాత్రం అనగా కొడవలికి కొత్త తీసుకో, అగో అవి పండుతూనే పంటలు పండుతూనే రకాలు తీసుకో, లేకపోతే మాఫీ చేయమని చెప్పిండు. ఊళ్ళో ఉన్న ప్రజలు కూడా పీడించక తినకని చెప్పిండయ్యా. మరి ఆ మాట చెప్పిన మాట మాత్రం అనగా రాజే అమెరికా మహారాజు 3 ఏళ్ళు 21 నాగ బండి కట్టుకుని తన భార్య దగ్గరికి వచ్చిండు. ఇద్దరు భార్య భర్తలు బండ్ల మీద కొలువు తీరిండు రావు. ఆ బండ్లు కొట్టుకొని గడగడగడగడ నాగ బండ్లు 7 గంటలకు ఉన్నాయ్యా ఊరు బయట. అవి ఏమిటయ్యా మరి ఊరు బయటకు వచ్చే వరకు వీరాంజనేయ స్వామి గుడి కనిపించింది. గుడిని చూసిండే సారీ సైకిల్ బ్రేక్ వేసినట్టు బండ్లు ఆపిండు. ఆపిన వాడు ఏమనుకున్నాడు, మా ఊరు దేవుడు, మా ఊరు దేవునికి ముందు ముక్తం. మరి ఇద్దరు భార్య భర్తలు ఒకసారి చూపించి బండి దొరికింది. బండి దొరికి వెనక ఉరికొచ్చి ఆంజనేయుని పాదాలు పడతాను వాళ్ళు. ఆంజనేయుని పాదాల కాడ ఉన్న శనిదేవుడు లేచిండు, వాళ్ళనే తిలకొలువు తీరిండమ్మా. అప్పటికిప్పటికంటే రవ్వలారా ఆంజనేయుని గుడికాడికి వేన వాళ్ళు ఎవరైనా ఆంజనేయుని పాదాలు పట్టద్దమ్మా. ఆంజనేయుని పాదాల కాడ మాత్రం శనిదేవుడు కొలువు తీరి ఉంటాడు కాబట్టి పాదాలు పట్టద్దు. ఇదివరకు వాళ్లకు సంతానం లేదంటే ఆ భార్య భర్తలనే తిల శనిదేవుడు కొలువు తీరరా.
మరి శనిదేవుడు
మరి కొలువు తీరిండు కాబట్టి అప్పుడు భార్య భర్తలకి వెనక తెలిసి తెలియని వాళ్ళాయే బామాయిగా మనం వెళ్ళిపోదామని నాగబండ్ల మీద కొలువు తీరి భార్య భర్తలు నాగబండ్లు కొట్టుకొని అలలా కొండగట్టు అంజన్న జయంతి మూడు వారాల భక్తుల కొండల వెలిగే ఆశా జ్యోతి చలో. వారు కూడా బయలు తిరుపతి రంగం వాళ్ళు తిరుగుతున్నారా, రామేశ్వరం బద్రీనాథం వారు వెళ్ళి వస్తారా, వేములవాడ రాజన్న పూజలన్న చేస్తారా, కొండగట్టు అంజన్న పూజలన్న చేస్తారా, భార్య భర్తలే వాళ్ళు పూజలన్న చేస్తారు. రామేశ్వర బద్రీనాథం ఎల్లి వద్ద ఉన్నారా? చెన్నూరు జగన్నాథం వాళ్ళు తిరుగుతున్నారా? భార్య భర్తలు మాత్రమనగా అప్పటి వరకు ఒక్క నెల 2 నెలలు 3 నెలలు 3 3 6 నెలలు 6 6 12 నెలలు అంటే ఒక్క ఏడు పొద్దు కడుతుంది అమ్మా. ఒక ఏడు 2 ఏళ్ళ ముందు 3 ఏళ్ళ పొద్దు కడుతుంది. మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. కొంట వేన ముళ్ళ ఒడిసిపోతుంది, ఒళ్ళు దానైపోతుందయ్యా. అయ్యో భార్య అనే భర్తలలో వాళ్ళు పోతా ఉన్నారా? 33 రా కోట్ల దేవతల పూజలు, కోట్ల అనే దేవతల పూజలు ఏతారా. ఒక దేవుడు పెంచాలే వరమోడి కట్టాలే. అయ్యో ఒక దేవుడు పెంచాలే ఫలమీయబాయేనా. అయ్యయ్యో ఓ బామా బాలవాణి దేవీరా, మన బతుకు బడవాడా మనం ఉండి ఎందుకు బామా? పుట్టరాదు ఈ పుడుగా గొడ్డు పుడుగాలన్నారా. ఈ భార్య భర్తలు అప్పటి వరకు 6 ఏళ్ల పొద్దు కడతారు, తిరుగుతారు, తిరులోకం నడతారు, నరలోకం, సంతానం దొరకని మన బతుకు ఉండి ఎందుకు లేకెందుకు బామ? అప్పటికిప్పటికి అన్నరే అన్ని నిందలు మొయ్యవచ్చు కానీ బామ గుడ్డు నింద మాత్రం సచ్చదాకా ఉంటది అని ఆ భార్య భర్తలు పుచ్చడు దుఃఖంతో దేవతల పూయని. మరి వాళ్ళ సంగతి అక్కడ ఉండని గాని ఈ అమలిక నగరముల మాత్రం అనగా రాజు నింబోలు మహారాజు రాజు రణమంటారా చెంబే ఓ రామా. రాజమేలు రాజు రాజమేలుతున్నాడా ఓ రామా. దేవదేవానంటాడు రారాజు చేలో చేలో దేశమేలుతున్నాడా ఓ రామా. రాజదేశం వెళ్ళిన వాడు మాత్రం మనకు అకడాలో భార్య ఉండే వాళ్ళు కాతాడు. ఇక బామరావేవో బామా రాజవాణి, ఇక రావేవో బామా రాజవాణి, నీ భర్త నచ్చినా ఓ బామా, ఫలములల్లా తీయవే ఓ బామా, ఓ శాంతి
ఏంది చూడు ఆయన ఏమన్నా ఏ లెక్క మనిషి అన్నట్టు ఏందన్నట్టు.
శాంతి.
అదే నా మూడు పిలుపు ఇన్ని రోజుల కాంచెల్లి నువ్వు ఉప్పరి పని చేస్తే శాంతి శాంతి రావే పోవే అంటే నడిచింది. ఇప్పుడు నువ్వు రాజువు, నేను దొరసాన్ని.
ఇప్పుడు శాంతి అని పిలవదు, నేను ఎవరు పిలవాలి మరి?
అట్లా కాదు, మంచిగా ముద్దుగా మాట్లాడాలి. శాంతామని దొరసాని అనాలి,
ఓహో, ఎందుకంటే అప్పుడు మాత్రం అనగా కట్టబోదామంటే వస్త్రాలు లేవు, అప్పుడు మనది విలువలేం బతుకైంది.
నైస్ ఉండాలి.
ఇక్కడికి వచ్చినాక విలువ ఉన్న బతుకు కాబట్టి నువ్వు గట్ల వెళ్తే ఊళ్ళో లేవనుకుంటారు అంటావు.
అది
అయితే నీకు మారుతా పేరు ఇప్పుడు శాంతాబాయ్, ఏ శాంతాబాయ్, ఏ శాంతాబాయ్, ఏ శాంతాబాయ్. గిత్తుండాల పెళ్ళమంటే.
ఏమండి
అన్నభోజనం పెట్టు, అన్నభోజనం పక్షం చేసి కచేరీ కాడికి వెళ్ళిపోతా.
సరే తింటావు, ఓకే తింటావు.
జవాబంది లెక్కలు నడతాను పోవాలి.
కానీ ఇప్పుడు మనం వచ్చిన కాంచెల్లి కచ్చురో కచ్చురో అనబడితే పోవడితే రావడితే ఒక్కనాడన్న మాటలేదా ముచ్చట్లేదా? మరి రాజ్యం ఎట్లా వెళ్తాను అని నాతో చెప్పినావా?
అగో ఎట్లా ఏమన్నదే?
ఏ ప్రకారంగా రాజ్యం పరిపాలిస్తానో చెప్పు.
అయితే ఊళ్ళో ఉన్న ప్రజలు అందరూ ఏమంటారు ఎరికేనా? మరి నేను అడగక ముందే వాళ్ళతో మందలియక ముందే మాట్లాడక ముందే ఏమంటారు? అయ్యా నింబోలు మహారాజా, కానీ మీ బావే అంటే అమెరికా రాజే పుణ్యాత్ముడు అంటే అంతకన్నా పుణ్యాత్మును అయ్యా నువ్వు. నువ్వు పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తాను అయ్యా, నీ కడుపు సల్లాగుండాలి అందరూ అంటూ దీవిస్తారే.
లోకు అంతేనా?
ఏ మా బావ ఏమన్నాడు? బిగం అంటే ఎకరం, ఎకరం భూమికి పావుల కొత్త రకం తీసుకున్నాడు, తాసెల రకం.
అది
వెనకడ తాసెల రకం ఉండే ఇప్పుడు లేదు కానీ, అయితే ఆ తాసెల రకం బిగం అంటే ఎకరం, ఎకరం భూమికి పావుల కొత్త తీసుకోమన్నాడు. కొడవలికి కొత్త అన్నాడు, నాగడికి 10 పైసలు అన్నాడు. నేను ఆయన్ని కూడా మొత్తం మాఫీ చేసిన రకం,
అంటే పండినా పండుకున్న మొత్తం మామేసిన అట్ట కాదయ్యా, ఇక ఇన్ని రోజుల బట్టి అట్లే ఏందో కానీ ఇప్పుడు నా మాటను మనం బాగుపడతాం.
ఏ రకం మొత్తం మాఫీ చేసిన పో. ఏంది అంటే మళ్ళీ ఏందన్నట్టు మళ్ళీ కొత్తగానా?
తల లేదా తల కింద రాజ్యం ఎలా?
అచ్చిరందానా తలకాయ కింది పెట్టి కాలు మీద పెట్టి రాజ్యం వెళ్తేనే బత్తాల సావా?
అయ్యో మగోని తెలియదు చూడుర్రి.
అదో
తల కింద రాజ్యం అంటే తలకాయ కిందికి పెట్టి కాలు మీది పెట్టుడు కాదు పాపడ.
మరి ఎట్లా?
తల కింద రాజ్యం అంటే ఈ ఇన్ని రోజుల బట్టి రకాలు వసూలు చేసినావు కదా, ఇచ్చినా ఇయ్యకున్నా ఊరుకున్నావు.
అవును,
కానీ ఇక నుంచి పంట పండినా పంట పండకున్నా రకం ఎట్లా తీసుకోవాలి తెలుసా?
ఎట్లా?
ఎకరానికి 80 రూపాయలు తీసుకోవాలి, నాగడికి 40 రూపాయలు తీసుకోవాలి. గుడిసున్న పన్నే, గుణకప్పిళ్ళున్న పన్నే, టాపున్న పన్నే, ఇంకా రోలుకు పన్ను, రోకలకు పన్ను, మరి ఇంటి ముందు కాకర చెట్టు ఉన్న పన్నే, చిక్కుడు చెట్టు ఉన్న పన్నే, బర్రెను సాదుకున్న పన్నే, బర్రెకు పన్ను, బర్రె మట్టుకు పన్ను, బర్రెను కట్టేసి తగులుకు పన్ను, దుడ్డుకు పన్ను. పోయి ఆడలకు సిగ పెద్దగా ఉన్న పన్నే, మొగలకు జుట్టు పెద్దగా ఉన్న పన్నే, ముండకు పన్నే, ముత్తైదకు పన్నే, గట్లా పన్ను అసలు ఏనాదా ప్రాణేనాదా.
పెట్టినదా రామ రామ. గా ప్రకారంగా తల్ల కింద రాజ్యం వేలేదు అంటే నువ్వు ఆ ప్రకారంగా రకాల వాసులు చెయ్యి. ఒకవేళ ఎవరన్నా ఇయ్యకపోతే పెలబెల బెలబెల దెబ్బలు కొట్టు, వంగబెట్టి బండలు ఎత్తు. నువ్వు అట్ట సంపాదించి నేను కూడా నీ రికా ఉంటా, నేను సంపాదిస్తా.
నువ్వెట్లా సంపాదిస్తావు?
ఓ మంచిగా వాడన్నట్టుగా నువ్వు
మరి వారి ఇక మరిచిందిరా పోవుడు అది.
ఓయ్ వాడన్నట్టు అనుమానం తీసుకునేవు.
ఛీ ఎట్లా?
నీ ఎట్ట సంపాదిస్తారుకేనా? మీ అక్క అన్నది కదా, అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు జోగులు సన్యాసులు ఎవరు వచ్చినా వచ్చిన వాళ్ళ కాదనకుండా దానం చెయ్యి ధర్మం చెయ్యి అన్నది. కానీ బుచ్చగాళ్ళు అత్త వాళ్ళ బుర్రలు గుంజుకుంటా, విన్నావా? సాధులు అత్త వాళ్ళ సంచులు గుంజుకుంటా, జోగులు అత్త వాళ్ళ జోలలు గుంజుకుంటా, సాగలలకు అన్నం మెట్ట సున్నం మెట్ట, వాళ్ళ అవతల వాడ నుంచి అడుక్కొని పోతా అంటే వాళ్ళ గుడ్డలల్లో ఉన్న అన్నం గుంజుకొచ్చి బర్రె కుడిదినేస్తా.
ఏం పెడతావు?
అట్లా కొంత ఇట్లా
వెంకటమ్మ మంచిగానే అయింది మరి. బట్టలు ఉతికినట్టు ఉతుకుతుంది, మంచిగానే కాదు,
వెంకటమ్మ ఏం చేస్తుంది?
బట్టలు ఉతికినట్టు ఉతుకుతుంది మరి.
ఆ వరకు అటో ఇటో ఆగు వస్తాను ఆగు వస్తాను అనగా ఇప్పుడు ఆయన జిమ్క టీ అంటే ఇష్టమైందిగా.
అయితే మరి కాదే, ఇవన్నీ సంపాదించి ఏం చేస్తా? తలాపన పెట్టుకొని పోతావా సచ్చినప్పుడు?
అయ్యా అట్ట కాదయ్యా, దబ్బనాడి పోయినాక మీ అక్కకు ఏ దేవుడన్నా కరుణించి కొడుకు సంతాన ఫలం ఇస్తాడు.
అవును.
దబ్బున పుసుక్కున ఏ దేవుడన్నా కన్ను తెరిచి మనకు బిడ్డ పుడుతుంది.
ఏం బిడ్డ పుడుతుంది?
నాకు నమ్మకం
ఇక నేను ఆశ కొట్టేసుకున్నానే, ఇక నీకు పుట్టరు, నాకు నమ్మకం లేదు.
ఏమైంది?
ఎందుకంటే బిడ్డ ఎరికేనా, పచ్చి పక్క పువ్వును పత్తి పెడితే నీళ్లు లేకున్నా పైన గాలికి ఓ కాయ కాతలే గుత్తులు కాసినట్టు. ఈ లంజకి ఈ ఖాతలేదు, ఆ ఖాతలేదు, ఏ ఖాతలేదు దీనికి.
నన్నేం చేయమంటాను అయ్యా? నీ దగ్గరనే అసలు కొంటితనం ఎక్కన్నది?
అయితే మరి సరే పర్వాలేదని ఆనాడు భార్య చేత అన్న భోజన పక్షణ చేసిన వాడు రాజు నింబోలు మహారాజు. సోజాలా సోజాలా రాజుల్ల రాజైనా బయలు వెళ్ళిండురా సోజాలో సోజాలో నాగమణి అడవిలో అదిరామాదిరిగా. వడాలు వెళ్ళేనా వెళ్ళేనా సోజాలో సోజాలో నాగమణి అడవిలో అదిరామాదిరిగా. నీరు నిమ్మలు వెళ్ళుతున్నాడా సోజాలో సోజాలో నాగమణి అడవిలో అదిరామాదిరిగా. ధన ధన మాత్రమనగా కచరిగాడి గచ్చ వరకు ధనవంతులు వస్తా ఉన్నారయ్యా.
అయ్య దండం అయ్య రాజులార 10,000 దండము సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రాగిపోయి రాజుకు దండం పెట్టేనా సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో నాగమణి. నమస్కారం తండ్రి. ఏమయ్యా రోజాన రోజు కచ్చేరు బంధు పెట్టి పోయిన వాని వస్తున్నా వచ్చేది లేకపోతే మళ్ళా ఉదయం లేవంగానే వచ్చింది. ఇవాళ అటుపోయి ఇటు వస్తాను ఏందయ్యా?
కానీ ఇవాళ ఒక విచిత్రం పట్టుకొచ్చాను రా.
ఏంటిది అది?
పట్టుకొస్తావయ్యా? ఏ నువ్వు వచ్చిన కాంచెల్లి లేని లేని చిత్రాలు జరుగుతాయి అయ్యా.
అంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా?
ఏ మంచా అవ్వలు దర్యా
అంతేనా? ఎవరన్నా ఏమన్నా అనుకుంటున్నారా?
100% కన్ఫర్మ్.
ఊళ్ళోళ్ళు నా గురించి ఏమన్నా అనుకుంటారా?
ఏ లోకం ఎవ్వల నోట విన్నా నీ మాటే.
ఏమని?
అబ్బా రాదంటే రాదు, అమలిక మహారాజు పోతే మనకి ఎంత బాధ వస్తుందో అనుకున్నాం. కానీ అమలిక మహారాజు బామ్మర్ది నింబోలు మహారాజు వచ్చిన బావను మించిన బామ్మర్దని లోకం అందరూ మీ బావను మర్చిపోయారు, అందరు నిన్నే మంచోడు మంచోడు అంటారయ్యా.
కానీ ఇప్పటి నుంచి అట్లా రాజ్యం కాదు,
అట్లా
తల్ల కింద రాజ్యం వెళ్తారా? చంపుతారా?
అరే కాలు కింది తలకాయ కింది పెట్టి కాలు మీద పెడతాం, ఇక అప్పుడు ఏదు రాజ్యం.
ఎవరు పిచ్చికి పాడుకోవు. నా పిల్లవంటే నేను మొదలు కట్టినా అనుకున్నా. తల్ల కింద రాజ్యం అంటే అట్లా కాదురా, చెప్తాను విను.
ఎట్లా?
ఇన్ని రోజులు మనం మాత్రం డబ్బు రకం వసూలు చేసినాం. ఎంత వసూలు చేసినాం?
మళ్ళీ ఎకరానికి
పంటలు పండుతున్నాం 10 పైసలు వసూలు చేసినాం రూపాయల. కానీ ఇప్పుడు అట్లా కాదు, తల్ల కింద రాజ్యం అంటే టాపున్న పన్నే, గుడిసున్న పన్నే, గునకప్పుడున్న పన్నే, ఇంటి కూడా చెట్టు ఉన్న పన్నే, కాక చెట్టు అయినా చిక్కుడు చెట్టు అయినా, బాత్రూమ్ ఉన్న పన్నే, లాట్రూమ్ ఉన్న పన్నే, లేకపోయినా పన్నే, బర్రెకు పన్నే, బర్రెకు పన్నే, బర్రె మట్టుకు పన్నే, దుడ్డకు పన్నే, ఆడోళ్ళకు సిగ పెద్దగున్నా పన్నే, మొగోళ్ళకు జుట్టు పెద్దగున్నా పన్నే.
ఉన్నా పని లేకున్నా పని. అరే కొడుకా, ఓ అయ్యో, ఎవల జోలి పోయినా మంచిగానే ఆడళ్ళ జోలి పోవద్దు.
ఎందుకో?
ఎందుకురా?
మహిళా సంఘాలు వచ్చినా నీ మహిళలు తీస్తారు.
ఏ ముండకు పన్నే, ముత్తైదకు పన్నే.
వద్దయ్యా,
ఇట్లా పన్ను వసూలు చేస్తాండి ఎవరన్నా తెచ్చి ఇయ్యలేదు అనుకో, ఇయ్యను వంగబెట్టి బండ్లెత్తి కొడతా అంటే వాని భయానికి సూచనుడు ఒక దెబ్బగా తెచ్చియాలి,
వీడిని కొడితే వాడు ఇంకోటి తెచ్చాడు.
వాడు తెచ్చియాలి.
రాజా వద్దయ్యా, పట్టణంలో ప్రజలోకులందరూ ఈ ప్రకారంగా పన్నులు వసూలు చేస్తామంటే ఉన్న వాళ్ళంటే ఎలాగో తెచ్చి కడతారు, కానీ లేని వాళ్ళు కొందరు పొద్దాక కష్టం చేసి వాళ్ళ భార్య పిల్లల దాదుకునే మాగగలం అంటే గిన్ని మరి పన్నులు కట్టాలంటే కట్టలేరయ్యా. అప్పుడు నీకు చెడు పేరు వస్తుంది, రాజు బాపకారుడు అని ప్రజలోకులు ఆడుకుంటారు. వద్ద
ఏం నేనా రాజు నువ్వురా? ఏయ్ దూర దూరే బంటు బంటే నేను చెప్పినా కాబట్టి. అరే మన ఊళ్ళో పెద్ద భూస్వాములు ఇవ్వకరా.
వీడు ఆయవనగా 3 శుక్రవారాలు అయితే రాజ్యం బట్టి
ఎన్ని అయితేందిరా? ఎన్ని అయితేందిరా?
మండుతున్నా.
అరే వీడి వరకు ఆయ కొంచెం పోడు.
ఎవర్రా? ఇట్రా
అరే నీకెందుకు రా నల్ల ఒక పడా
నన్నే అంటాను, నన్నే అంటున్నాడు.
వాడిని అంటానయ్యా.
అది మాట.
ఎడకా చెప్పాను చంపుతా.
నన్నే నన్నే
వాడినయ్యా.
వెళ్ళిపోయి మనలో పెద్ద భూస్వాములు ఎవరు?
రామరెడ్డి రంగారెడ్డి
వాళ్ళిద్దరు తీసుకురా పోరి.
పోతాను.
అగో వాళ్ళ దగ్గర ఏమంటావురా?
మా రాజు రకాల వసూలు చేస్తాను రాజంట.
అరే పిచ్చోడా, అట్లా అంటే వాడు అత్త అర్రా. అరే మానవునికి అన్నం పెడతారంటే ఆశ, దెబ్బ కొడతారంటే భయం. కాబట్టి అక్కడికి వెళ్ళిపోయి ఒక మాట చెప్పండి, మా రాజు మాత్రం అనగా భూముల పేరు మీద క్రాప్ లోన్లు ఇచ్చినట్టు పైసలు ఇస్తానంటే ఎంత భూమి ఎక్కువ ఉంటే అన్ని పైసలు ఇస్తానంటే తీసుకుని ఆశ చెప్పి తీసుకుని రాపోయి.
ఏమాట?
అవ్వని పంచను రో వీడు ఏదో తెలివి తక్కువ తెలివి కళ్ళ కొడుకే. ఇక పారని యారో ధనమంత్రం ఇద్దరు వస్తాండ్రు.
రామరెడ్డి ఇంటికి వస్తానులే మామా. నా గుంపు గుంపు చింతల్లో నేరియాలా, నా గుంపు చింతల్లో నేరియాలా, నా గుంపు చింతల్లో నేరియాలా, నా బాధ బండి ఉండే
ఏరియాలో బండికి రెండట్లుండే ఏరియాలో. ఇదా క్యాండర్ తిరిగినాడు తిరుగుతాను ఇంద్రో. ఓ నువ్వు ఏం వేసుకున్నా
ఏరాలు వేసుకొని వచ్చిన
ఏరయ్యా
పారాషూట్.
అబ్బా దొరకదు.
బండి ఉండే నేరియాలా,
బండికి రెండట్లుండే ఏరియాలో.
నెత్తి మీద పొద్దెక్కే,
ఇక పో, ఇక పో కట్టుగా.
లేదు మంచిగా లేదే. పోచమ్మ తల్లి కాడ ఏడం చేత పడతారు చూడు, గట్ల అంటావా నువ్వు? అదే మంచిగా తిరుగుతుంది.
నాదా నాది గిట్టనా
నెత్తి మీద పొద్దెక్కే నేరియాలా, ఎక్కడ చూసిందన్నా నేరియాలా, సుఖమట్టు పెట్టుకొని నేరియాలా, నేను సూర్యకింద నిలబడితే నేరియాలా,
ఏరియాలో సోరు కింద నిలబడితే ఏరియాలో
నేను చూపులకు నేరియాలా, నా సుఖమైన సున్నమయ నేరియాలా, అడ్డమట్టు పెట్టుకొని
ఏరియాలో మీద నిలబడితే అవని పంచరు ఈ బర్రు పాడుగాను 2 ఎకరాలు దొక్కుతారే ఈ బర్రు.
అరే నీకెందుకు?
కొని పంచరు కొడుకు, ఇది ఆడిది కాదు గాడిద అన్నాడు పంచరు. మా అత్తగారు సొమ్ము ఆగం చేసిందిరా కొడుక, నా ట్రాన్స్ఫారం బుడ్డే పలిగిందిరా.
ఇక ట్రాన్స్ఫారం పేరు పో.
అడ్డబొట్టు పెట్టుకొని నేరియాలో, నేను అరు మీద నిలబడితే నేరియాలో, ఆ విలువ చదువు నాకు నేరియాలో, అడ్డబొట్టు యాగమయ్య నేరియాలో.
మరి
గుంపు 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 సింతాల నేరియాలో.
ఓ పక్కదానా ఆ షాప్ ఉంటుంది అని వాళ్ళు గౌన్లో లేవులే లొల్లి పెడతారు.
గింతనే 15,000 ఇస్తాను, 15,000 రూపాయి కూడా అన్నారు.
ఆ చింపుతారా లేకపోతే వారి
అగో మరి ఇద్దరు ధనవంతులు కలిగి రామరెడ్డి రంగారెడ్డి ఏసేది వాళ్ళు. వారి ఇదే కదరా బంగ్లా. ఇక విను.
రామరెడ్డి
ఓ రామిరెడ్డి,
ఎవరా? అరే చాల్ ఏంద్రా
ఓ రంగారెడ్డి,
ఓ రంగారెడ్డి,
ఏంటిరా?
ఏమన్నా పెచ్చు పెసరు కావాలన్నారా?
అబ్బో ఈయన పెసలు బాగానే పడినట్టున్నాయి ఇయ్యడు.
మీ కొడుకుల మా జీతాలు ఇస్తారా మీరు?
విన్నావురా రే
బిడ్డలకి జీతాలు అంటారా మరి?
అరే మీ పిల్లలా కూలి తోలుతారా?
దుజ్జల కాట. అబ్బా నీకు ఏ పాటి ఉన్నది? అంత కొడితే గుంట లేదు నీకు.
ఏమన్నా పైసలు మెత్తికాలన్నారా?
ఎవరు నువ్వా? అయ్యా మీరు ఇంట్లో ఉన్నారు, మేమేమో గేటు కాడ ఉన్నాం. మీరు మా దగ్గరికి రండి, నేను చెప్పే మాట మీకు అర్థమవుతుంది.
అరే తమ్ముడు పారా.
పరా పోరన్నా పోరన్నా
ఓరన్నా పారా పోం పారా.
పరా.
బల్పు. అరే అన్న పోదాం పారా అంటాడు ముద్దుగా సంబరాన్ని ప్రేమ.
ప్రేమ
అరే ఏంద్రా
అయ్యా మీరే నా రామిరెడ్డి రంగారెడ్డి అంటే?
రామరెడ్డి రంగారెడ్డి
ఇలా అన్న.
నేను ఏం చెప్తాడు?
వాడు మొత్తం పని చేసుడు ఉండదు, అంత చేపించుడే.
చేపించడే అంతేనా అయ్యా? కానీ మా ఊరిలో రాదు ఎరికే నా నింబోలు రాదు.
అదే అమెరికా మహారాజ్ బామ్మారి కొత్త
అయ్యా కరెంట్ వచ్చి నీకు కారు కింద వచ్చింది ఏమో సంగ సంగ ఎగురుతుంది,
ఇది ఆగదు. రాంగ్ ఉండం కరెంట్ ఇట్లా వచ్చింది, రాంగ్ రాంగ్ చేస్తుంది.
ఇంత రాంగ్ రాంగ్ చెప్తుందా? అయ్యా మరొక మాట, మా రాజు నింబోలు మా రాజు. మరి ఊళ్ళే భూస్వాములు ఎవరు అంటే మీ ఇద్దరి పేర్లు చెప్పినాం. మీకు భూముల జాగాలు బాగున్నాయి కదా, మీరు ఎంత ఎక్కువ చెప్పుకుంటే అంత మీకు డబ్బు ఇస్తాడట.
ఓకే అయితే ఆసాములకు లోన్లు
లోను
రైతు బంధు చెక్కులు ఇచ్చే చూడు అది వరకు.
ఇస్తాడు.
క్రాప్ లోను
ఓరి అవ మా అంత తెలివంతులు ఏమన్నాడు అసలు? దేవన్నపేటకే పెద్ద పటేల్ నేను.
ఎవరు నువ్వా?
మీ తమ్ముడు,
మా తమ్ముడు చిన్న పటేల్.
మీ తమ్ముడు గుద్ద పటేలు.
అయ్యా మీకు ఎంత భూములు ఎక్కువ చెప్పుకుంటే అంత మా రాజు ఎక్కువ రాస్తారు పైసలు.
ఓకే బా. ఓ రాముడా రామన్నా రామ రామిరెడ్డి రంగారెడ్డి రాదాడా అమలిక మహారాజు బామ్మర్ది కొత్తగా రాజ్యం వెళ్తానట, బాగానే లోన్లు ఇస్తాడట. అన్ని లోన్లు తెచ్చుకున్న వాళ్ళం కాదు, ఆఖరి ఎగబెట్టా మంచిది అనుకున్నా. వేటికి రానే వచ్చనా? ఏమైందిరా?
అయ్యా ఇక్కడుండు నాయన నింబోలు రాజా.
అయ్యా లొల్లి చోటు ఏయ్
ఏమిరా ధనమంత్రులారా, వచ్చిండ్రా రామిరెడ్డి రంగారెడ్డి?
అవునయ్యా, రామరెడ్డిని రంగారెడ్డిని తీసుకొని వచ్చిన వాళ్ళిద్దరు నాకు లోన్ ఇవ్వాలన్నా.
ఇద్దరిని ఒక్కసారి తోలకు బిడ్డ, ఒక్కరిని ఒక్కసారి తోలి ఒక్కరిని బయట నుంచి తలపెట్టుర్రి.
ఓకే.
అయ్యా మీరంతా మొదటోడేవాడు వెనుకోడేవాడు?
ఇగో వీడే పెద్దోడు మా అన్న వీడు.
అయ్యా నిన్ను మా రాజు లోనికి రమ్మంటాను అయ్యా. కిర్కిర్ బార్.
అరే తలుపు దగ్గర పెట్టు, తాళం ఎత్తాను.
నువ్వు భూస్వామి ఎట్లయినవో నాకైతే తెలుస్తలేదు.
ఎందుకు?
అవునయ్యా, నువ్వు పిచ్చోనివా ఎడ్డోనివా?
ఎందుకని?
ఇవాళ మా రాజు నీకు డబ్బిస్తాడు, దేవుని బిడ్డలు చూస్తలేరా? రేపు పొద్దుగా నీటికి అప్పుకత్తారు. కొంతమంది మంచి మాటే ఉంటుంది. పైసలు ఇవ్వనేటప్పుడు జై తెలంగాణ.
అరే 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 ఏవా ధ్యాన పెడలు తక్కువలు కాదు, ఎగబెట్టుడుకు పక్క.
కానీ అయ్యా నీకు ఉండవలసిన భూములు జాగలు నువ్వు ఎన్ని ఎక్కువ చెప్పుకుంటావో అంత ఎక్కువ కట్నం ఇస్తాం మీకు.
ఓకే నమస్తే నమస్తే
నమస్తే. నీ పేరేం పేర్రా?
అన్నా. రెడ్డి
ఏ ఊరెడ్డి?
చెప్పాలి కదా కొద్దిగా ఆగు.
రెడ్డి రామ్ రెడ్డి
నీకు నువ్వైనా లెక్క పెడితే అయిపోయిన పేరేం పేరు ఉండే
లాగేసుకుంటాడు ఆయన, అక్కడ ఉంటాడు, లాగేసుకుంటాడు రెడ్డి చందర్ రెడ్డి.
లాగేసుకుంటాయి. చందర్ గురు నీకు లెక్క పెడతా కానీ.
అయ్యా
ఇక ఆయన ఉరుకుతాంటే ఆయన నీ ఎక్కడ పోతుగా?
మరి
అరే ధనమంత్రి, వీనికి ఏ మాట పూజ లెక్క చేసి టోటల్ చేయాలంత మొత్తం.
అయ్యా పట్టుకున్న పెన్ను పేపర్ వీని మహిళలు తీసినాకనే మంచిగా సిక్కలు తీసినాకనే పంపిద్దాం వీడిని. వీడు అంటాడు ఇక పిలుస్తుంది కొడుకు ఆగు కొద్దిగా ఆగు పిలుస్తుంది ఇక.
హలో
అయ్యా మా రాజు లెక్క నాకు అప్ప చెప్పిండు, నువ్వు ఎంత ఎక్కువ చెప్పుకుంటావో అన్ని ఎక్కువ రత్త నేను.
ఆడుకోరా,
అయ్యా నీకు తరి తరి ఎంత ఉన్నది?
కరెంట్ ఏంటిదిరా?
అగో వీడట భూస్వామి అట. అయ్యా తరి అంటే తెలుస్తుంది నీకు పొలం?
పొలాలారా?
అవు
పొలాలు దాదాపుగా ఆ పెద్ద చెరువు వెనుక, చిన్న చెరువు వెనుక, ఆ కుంట వెనుక, దాని పంట దీని పంట మొత్తం ఒక 850 ఎకరం వేసుకోరా.
పుట్ట అబ్బాబ్బాబ్బా నీ పాంచర్రా కొడుక.
అది లెక్కకొచ్చిన బాపద్దే 850 ఎకరం.
నీ మూల్యాన పోతుంది అరా ఇక్కడ నుండి హనుమకొండ దాకా చెప్పుకో. అయ్యా ఎంత?
850 ఎకరం.
900 రాయనా?
అత్తరా అంటే దగ్గర దగ్గర పెట్టి కొలితే వస్తుంది.
సరే
ఎటో పోతానేందా?
ఇగో 900 ఎకరాలు తరి. బాగా ఇదంటే నీకు బాయిల కింద భూములు ఏపాటు ఉన్నాయి?
బావిలు అంటే దాదాపుగా 18 బాయిలు ఉన్నాయి.
18 బాయిలు బోర్లైన ఉన్నాయి.
ఎంత 13 కోరల లోతులు ఉంటాయి అవి.
నీళ్లు వాటి దించడానికి మనుషులేనా?
కాదు, నీళ్ళే.
ట్రైన్లేనా? మరి నీకేమైనా బోర్లు ఉన్నాయా?
బోర్లు మొన్ననే 81 బోర్ పడ్డది.
అన్ని వాటి మరి పేరు.